శివుని చేర్చెడి త్రోవ శివలింగ పూజ, లింగవేదియ తల్లి లింగమే తండ్రి. శివుని చేర్చెడి త్రోవ శివలింగ పూజ, లింగవేదియ తల్లి లింగమే తండ్రి. శివుని చేర్చెడి త్రోవ శివలింగ పూజ. హరిహర బ్రహ్మాత్మకమైన జ్యోతి, త్రిశక్తులే పీఠముగా దివ్యమౌ కాశీ. హరిహర బ్రహ్మాత్మకమైన జ్యోతి, త్రిశక్తులే పీఠముగా దివ్యమౌ కాశీ. సర్వతోముఖమైన శంభుదీపాంకురము, సర్వతోముఖమైన శంభుదీపాంకురము, పంచబ్రహ్మల రూపు పంచముఖ తేజము. శివుని చేర్చెడి త్రోవ శివలింగ పూజ. మనసు మంత్రము కలిపి మహదేవు పిలువ, సన్నిహితుడై నిలిచే స్వామి వ్యాపకుడేను. మనసు మంత్రము కలిపి మహదేవు పిలువ, సన్నిహితుడై నిలిచే స్వామి వ్యాపకుడేను. దహరమే చిదంబరము దైవము సదాశివుడు, దహరమే చిదంబరము దైవము సదాశివుడు. షణ్ముఖ భావనలే సకలమౌ అర్చనలు, శివుని చేర్చెడి త్రోవ శివలింగ పూజ. లింగవేదియ తల్లి లింగమే తండ్రి, శివుని చేర్చెడి త్రోవ శివలింగ పూజ. శివలింగ పూజ, శివలింగ పూజ. ఎందుకయా సాంబశివా, ఎందుకయా సాంబశివా, ఎవరు నీకు చెప్పేరయ? ఎందుకయా సాంబశివా, ఎవరు నీకు చెప్పేరయ? ఈ అల్లరి చేతలు, ఈ బూడిద పూతలు, ఈ అల్లరి చేతలు, ఈ బూడిద పూతలు, ఎందుకయా సాంబశివ, ఎవరు నీకు చెప్పేరయ? ఎందుకయా సాంబశివ, సాంబశివ, సాంబశివ.
అలలతోటి గంగ పట్టి తలపాగా చుట్టి, అలలతోటి గంగ పట్టి తలపాగా చుట్టి, నెలవంకను మల్లె పువ్వు కలికి తురాయిగ పెట్టి ఎందుకయా సాంబశివా. నెలవంకను మల్లె పువ్వు కలికి తురాయిగ పెట్టి ఎందుకయా సాంబశివా. ఎవరు నీకు చెప్పేరయ ఎందుకయా సాంబశివా సాంబశివ సాంబశివా. తోలు కట్టి పటకాగా కాలాహిని కుట్టి, తోలు కట్టి పటకాగా కాలాహిని కుట్టి, కేల త్రిశూలము పట్టి ఫాలమందు కీల పెట్టి ఎందుకయా సాంబశివా. కేల త్రిశూలము పట్టి ఫాలమందు కీల పెట్టి ఎందుకయా సాంబశివ. ఎవరు నీకు చెప్పేరయ ఎందుకయా సాంబశివ సాంబశివ సాంబశివ. రుద్రుడవో కారుణ్య సముద్రుడవో హర హర హర, రుద్రుడవో కారుణ్య సముద్రుడవో హర హర హర, రుద్రుడవో కారుణ్య సముద్రుడవో హర హర హర. ఎందుకయా ఈ దాసుని కందవయ దయామయా ఎందుకయా సాంబశివా. ఎందుకయా ఈ దాసుని కందవయ దయామయ ఎందుకయా సాంబశివ. ఎవరు నీకు చెప్పేరయ ఎందుకయా సాంబశివ. ఎవరు నీకు చెప్పేరయ ఈ అల్లరి చేతలు ఈ బూడిద పూతలు, ఈ అల్లరి చేతలు ఈ బూడిద పూతలు ఎందుకయా సాంబశివ. ఎవరు నీకు చెప్పేరయ ఎందుకయా సాంబశివ సాంబశివ సాంబశివ.
నేను నిజమైతే నా స్వామి నిజమౌనురా, ఆత్మ నిజమైతే పరమాత్మ నిజమౌనురా. నేను నిజమైతే నా స్వామి నిజమౌనురా, ఆత్మ నిజమైతే పరమాత్మ నిజమౌనురా. ఆవు వంటి వడు నేనైతే పాల వంటి వడు నా స్వామి. ఆవుకు రంగులు ఉన్నవిరా, పాలకు రంగులు లేవురా. ఆవు వంటి వడు నేనైతే పాల వంటి వడు నా స్వామి. ఆవుకు రంగులు ఉన్నవిరా, పాలకు రంగులు లేవురా. నేను నిజమైతే నా స్వామి నిజమౌనురా.
జాతి వంటి వాడు నేనైతే నీతి వంటి వాడు నా స్వామి. జాతికి కులములు ఉన్నవిరా, నీతికి జాతులు లేవురా. జాతి వంటి వాడు నేనైతే నీతి వంటి వాడు నా స్వామి. జాతికి కులములు ఉన్నవిరా, నీతికి జాతులు లేవురా. నేను నిజమైతే నా స్వామి నిజమౌనురా. పూల వంటి వాడు నేనైతే పూజ వంటి వాడు నా స్వామి. పూలకు రంగులు ఉన్నవిరా, పూజకు రంగులు లేవురా. పూల వంటి వాడు నేనైతే పూజ వంటి వాడు నా స్వామి. పూలకు రంగులు ఉన్నవిరా, పూజకు రంగులు లేవురా. నేను నిజమైతే నా స్వామి నిజమౌనురా. చెరుకు వంటి వాడు నేనైతే తీపి వంటి వాడు నా స్వామి. చెరుకుకు గనుపులు ఉన్నవిరా, తీపికి గనుపులు లేవురా. చెరుకు వంటి వాడు నేనైతే తీపి వంటి వాడు నా స్వామి. చెరుకుకు గనుపులు ఉన్నవిరా, తీపికి గనుపులు లేవురా. నేను నిజమైతే నా స్వామి నిజమౌనురా. ఏరు వంటి వాడు నేనైతే నీరు వంటి వాడు నా స్వామి. ఏటికి వంపులు ఉన్నవిరా, నీటికి వంపులు లేవురా. ఏరు వంటి వాడు నేనైతే నీరు వంటి వాడు నా స్వామి. ఏటికి వంపులు ఉన్నవిరా, నీటికి వంపులు లేవురా. నేను నిజమైతే నా స్వామి నిజమౌనురా. భజన వంటి వాడు నేనైతే భక్తి వంటి వాడు నా స్వామి. భజనకు వంతులు ఉన్నవిరా, భక్తికి వంతులు లేవురా. భజన వంటి వాడు నేనైతే భక్తి వంటి వాడు నా స్వామి. భజనకు వంతులు ఉన్నవిరా, భక్తికి వంతులు లేవురా. నేను నిజమైతే నా స్వామి నిజమౌనురా. ఆత్మ నిజమైతే పరమాత్మ నిజమౌనురా. నేను నిజమైతే నా స్వామి నిజమౌనురా. ఆత్మ నిజమైతే పరమాత్మ నిజమౌనురా.
ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నమః శివాయ మహిత మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నమః శివాయ మహితమంగళం. నా మంగళం నకార మంగళం నాదబిందు కళాతీత దేవమంగళం. నా మంగళం నకార మంగళం నాదబిందు కళాతీత దేవమంగళం. మా మంగళం మకార మంగళం మహీతత్వదయా సింధు ఈశమంగళం. మా మంగళం మకార మంగళం మహీతత్వదయా సింధు ఈశమంగళం. సి మంగళం సికార మంగళం సిద్ధి బుద్ధి ముక్తి రూప ఆత్మమంగళం. సి మంగళం సికార మంగళం సిద్ధి బుద్ధి ముక్తి రూప ఆత్మమంగళం. వా మంగళం వకార మంగళం వాదభేదరహిత పరబ్రహ్మ మంగళం. వా మంగళం వకార మంగళం వాదభేదరహిత పర బ్రహ్మ మంగళం. యా మంగళం యకార మంగళం యథాతత్వ పరిజ్ఞాన వేద్యమంగళం. యా మంగళం యకార మంగళం యథాతత్వ పరిజ్ఞాన వేద్యమంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మహితమంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మహితమంగళం మహితమంగళం మహితమంగళం.